Today నేనైతే తాజ్మహల్ని విజిట్ అయితే చేయబోతున్నాను. ముందు ఒకసారి నేను గోవాని అయితే విజిట్ చేశాను. ఇంకా నేనైతే ముందైతే చాలా ప్లేసెస్ అయితే విజిట్ చేశాను. బట్ అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేకపోవడం వల్ల అప్పుడు నేను అయితే వీడియోస్ అయితే తీయలేదు. ఇది నాది సెకండ్ బ్లాగ్. అయితే ఇంకా నేనైతే లోపలికి వెళ్ళి తాజ్మహల్ చూద్దామని ఎంత ఎక్సైట్మెంట్ మీద ఉన్నాను. ఎందుకంటే నేను ఇప్పటికి వచ్చి ఎప్పుడు తాజ్మహల్ని అయితే చూడలేదు. ఇదే నా ఫస్ట్ బ్లాగ్, ఇదే నేను ఫస్ట్ చూస్తున్నాను. ఓకే, నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే లోపలికి అయితే వెళ్తున్నాను. ఇది అసలుకి టూరిజం టైం కాబట్టి చాలామంది అయితే ఉన్నారు. ఇక్కడ ఒక టికెట్ కాస్ట్ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్ లోపలికి వెళ్ళడానికి. నేను వెళ్ళిన టైం అయితే నేను ఫస్ట్ చూడగానే ఎంత ఎక్సైట్మెంట్ అయితే అవ్వాను. ఓ my God, ఇంకా చాలా అయితే బాగుంది తాజ్మహల్. ఇంకా ఇక్కడ మధ్యలో మనకు తాజ్మహల్ ఫ్రంట్ ఎదురుగుంటే అయితే ఒక ఫౌంటైన్లో వాటర్ వే ఉంటుంది. అదైతే చాలా బాగుంది. ఇంకా నేనైతే తాజ్మహల్ లోపలికి వెళ్దామని అలాగా నడుచుకుంటూ వెళ్తున్నాను. చూసారు కదా మీరే ఎంత రష్గా ఉందో అక్కడ పైన చూసారా, ఇంకా మామూలుగా లేదు రష్ అయితే. అసలుకే ఇది టూరిజం టైం కాబట్టి. ఇప్పుడు నేను ఏదో ముందు చెప్తున్నాను కదా అసలు రహస్యం ఏంటి అనేది. అంటే ఇది షాజహాన్ అయితే కట్టించాడు. అసలు నేను ఇప్పుడు అనుకుంటున్నాను షాజహాన్ ఎందుకు చేతులు నరికేశాడా అని. చూసారు కదా ఎంత బాగుందో, ఇది వైట్ మార్బుల్స్ తోటి అయితే కట్టించారు. ఈ మధ్యన తాజ్మహల్ కూడా కొద్దిగా చాలా పాడైంది అనుకుంటున్నాను. ఎందుకంటే పొల్యూషన్ వల్ల కూడా తన వైట్ మార్బుల్స్ ఒక పవర్ని అయితే కోల్పోతుంది. ఇదైతే అక్బర్ కోట, అక్బర్ ప్యాలెస్ అంటారు, అక్బర్ టోమ్ అని కూడా పిలుస్తారు. ఇది మనకి నేను మీకు ఫస్ట్ చూపించాను కదా అది కాదు, ఇది మనకి తాజ్మహల్ ఎదురుగుంటే అయితే అక్బర్ ప్యాలెస్ అయితే ఉంటుంది. ఇంక నేను తాజ్మహల్ పైకి అయితే వచ్చాను. మొత్తం ఒక రౌండ్ అయితే వేస్తున్నాను. చూసారు కదా, ఇంకా అసలు చూసి కొలిది ఇంకా వైట్ మార్బుల్ స్టోన్ ఎంత బాగుందో. అంటే దీన్ని స్టోరీ ఏంటి అంటే ఇందులోని షాజహాన్ యొక్క భార్య ఒక తన యొక్క బాడీ అయితే ఇందులో దాయడం అయితే జరుగుతుంది. అందుకని ఇక్కడ ఈవినింగ్ టైంలో ఎవరు రారు, ఎందుకంటే తన ఆత్మ బయటికి వచ్చి మొత్తము తిరుగుతుంది అది ఇది అని ఒక ఏదో ఉంటుంది. అందుకని వాళ్ళ ప్రజలు కూడా ఇంకా ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు నైట్ టైం అయితే తాజ్మహల్ని అయితే ఎవరు విజిట్ చేయరు. Only morning ten to evening six వరకు అయితే ఓపెన్లో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది తాజ్మహల్. ఇంకా నేనైతే అలాగ మొత్తం ఇక్కడ మనకి రౌండ్ రౌండ్లో వెళ్ళడానికి ఇక్కడైతే ఒక వే అయితే ఏర్పాటు చేశారు. చూసారు కదా ఎంత పెద్దదో. ఇక్కడ మనకి లోపలికి అంటే తాజ్మహల్ లోపలికి వెళ్ళి షాజహాన్ ముంతాజ్ ఒక బాడీని చూడడానికి ఇక్కడ లోపలికి అయితే ఎంట్రన్స్ ఉంది. బట్ ఖాళీ అయితే లేదు. అందుకని నేను ఇంత లోపుకి అలా మొత్తం చూసి దాని తర్వాత ఖాళీ అయిన తర్వాత లోపలికి వెళ్దామని అయితే అనుకున్నాను. ఇంకా మొత్తం చూస్తున్నాను. ఇక్కడ నాకు వీడియో తీయడానికి కూడా అవ్వట్లేదు, ఎందుకంటే ఇక్కడ చాలా టూ టూరిజం టైం కాబట్టి చాలా పీపుల్స్ అయితే ఉన్నారు. అసలు ఇంకా అలాగ అందరూ నడుస్తూనే ఉన్నారు. ఒక్కొక్కసారి నేను అనుకుంటున్నాను ఇక్కడ వీడియోస్ తీయడం కూడా కొద్దిగా మీరు సేఫ్గా అయితే తీయండి, ఎందుకంటే ఇక్కడ దొంగలు కూడా ఉండే ఛాన్సెస్ అయితే ఉంటుంది. మనం వీడియో తీసినప్పుడు వాళ్ళు ప పట్టుకుని అయితే వెళ్ళిపోతున్నారు. చూపి చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి పాలరాయితో చేసింది కూడా ఇంకా మనకి ఇది ఎక్కువ సంవత్సరాలు ఉండదు. వైట్ మార్బుల్ స్టోన్ అంటే పొల్యూషన్ పొల్యూషన్ వల్ల మన తాజ్మహల్ అయితే చాలా వరకు అయితే డ్యామేజ్ అయిపోయింది. ప్లీజ్ మన అందరూ పొల్యూషన్ కూడా తగ్గిద్దాము. ఇంకా చూసారు కదా, ఇంకా నేనైతే కరెక్ట్గానే లెవెన్కి అయితే వచ్చాను ఇక్కడికి. ఇంకా చాలా అయితే బాగుంది. ఇప్పుడు నేను చూపించాను కదా, అక్బర్ ప్యాలెస్ దగ్గర కూడా ఇలాగా రివర్ బే అయితే ఉంటుంది. దాని పక్కనే మనకి తాజ్మహల్ ఉంటుంది. ఇది సెవెన్ వండర్స్లో ఒకటి తాజ్మహల్. చూసారు కదా, ఇక్కడ ఇంకా కొద్దిగా కన్స్ట్రక్టింగ్ అయితే అవుతుంది స్తంభాల దగ్గర. ఇది అక్బర్ ప్యాలెస్, దాని ఫ్రంట్ ఆఫ్ మనకి తాజ్మహల్ ఉండడం అయితే జరుగుతుంది. చూసారు కదా, అక్బర్ ప్యాలెస్ కూడా చాలా అయితే చాలా బాగుంది. ఇంకా మనం అక్బర్ ప్యాలెస్ దగ్గర నుంచి ఇక్కడ మనకి తాజ్మహల్ బ్యాక్ సైడ్ అయితే చూసాను. ఇక్కడ పాలరాయి తోటి చిన్న డ్యామేజ్ కూడా లేదు. ఎంత నీట్గా కనిపిస్తుంది అంటే ఇంకా చాలా అయితే బాగుంది. వైట్ మార్బుల్ స్టోన్, అందుకనేమో షాజహాన్ చేతులు నరికిచ్చేసాడు మేస్త్రీలు, ఎందుకంటే ఇలాంటిది అద్భుతమైన ప్లేస్ ఇంకెక్కడా కట్టకూడదని. చూసారు కదా ఎంత బాగుందో. ఇంకా పక్కన కూడా ఇంక ఇలాగ పాలరాయితోటి అయితే ఉంది. ఇంక నేను లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను. లోపలైతే వీడియో not allotted అంట, అందుకని నేను వీడియో తీయలేకపోతున్నాను. ఓకే, ఇక్కడతో నేను వీడియోని అయితే ఎండ్ చేస్తాను. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోతే ప్లీజ్ do subscribe.